స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. డాక్టర్ వివి బాలకృష్ణారావు, ఉషారాణి దంపతులు భిక్షాదాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్ మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో 41 రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూజాని పెదబాబు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్యసాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమన్నారు.
మన భిక్ష ప్రదాత అయినటువంటి వారు మనందరికీ కూడా సుపరిచితులు. మన ఏలూరు నగరం కీర్తి పరిచయం చేసినటువంటి నిత్యం కూడా మన వారి వ్యాపార సంస్థలోనే కానివ్వండి, బాగాలని అనుకుంటారు. మా పేరు మాత్రం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి స్వామి.
భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
ప్రతి రూపంలో నచ్చుకుంటూ గత 1 సంవత్సరం కూడా మరి వచ్చిన ద్రవ్యానికి దాతలు ద్రవ్యం వచ్చిన దానికి ప్రతిదానికి కూడా.
స్వామి ఓం. ముందుగా మన ఏలూరు గ్రామ దేవతలందరికీ కూడా శతకోటి నమస్కారాలు చేస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంత కార్యక్రమానికి నాంది అయినటువంటి కొట్టు మధు గారు, వారి అబ్బాయి కొట్టు మనోజ్ గారు, వీరు నాకు ఎప్పటి నుంచో సుపరిచితులు. వీరు నాన్నగారు కొట్టు సత్యనారాయణ గారు, మరి వారి మదరు, వాళ్ళంతా కూడా అమ్మవారి యొక్క భక్తులు. వారి పరంపరే అయ్యవారి భక్తులు కూడా చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఇంత కార్యక్రమం చేస్తున్నారు నా ఉద్దేశం. ఇది ఎంతో పుణ్యం ఉంటే కానీ ఆ భారం మొయ్యలేరు. ఇది చిన్న విషయం కాదు, ఒక రోజు ఒక పూటతో పోయేది కాదు ఇది. ప్రతి సంవత్సరం కూడా చాలా వ్యయప్రయాసాలతో కూడుకున్నటువంటి వ్యవహారం. కష్ట సుఖాలు సమానంగా చేసుకుని కాలాన్ని మనం సద్వినియోగం చేయకుండా మనీని సద్వినియోగం మనం పరుచుకుని 10 మందికి ప్రేమతత్వంతో మాట్లాడటం నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన కొట్టు ఫ్యామిలీ, మా మధు గారి ఫ్యామిలీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much.
Vadlapatla Venkata Balakrishna Rao, Shrimati Usharani దంపతులు. మరి వారు మరియు ఎవరైనా భిక్ష పెట్టాలంటే ఏదో కూర కోరుకుంటారు. మరి వారు కోరిన కోరిక ఏంటంటే సర్వోదయ సుఖనోభవంతు. మరి నన్ను నమ్ముకుని నా దగ్గర పనిచేసినటువంటి నా సిబ్బంది కూడా నా కుటుంబంతో పాటు మరి అందరూ బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి అత్యున్నత వినాయకుడైనటువంటి ఉన్నత నాయకత్వం కలిగినటువంటి మరి అటువంటి మహానుభావుడు ఈరోజు మన భిక్షా కార్యక్రమానికి ధనసహాయం అందజేసినందుకు వారి కుటుంబం తరతరాలు కూడా మరి అష్టైశ్వర్యాలతో తిరుపతి చెప్పని, అలాగే స్వామి ఆయుర ఆరోగ్య సుఖ సంతోషాలతో మానసిక ప్రశాంతతతో వారి జీవితం సాగాలని చెప్పని సర్వం ద్వారా మరి వారికి మనం ఆశీర్వాదం స్వామి.